నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
భర్త చంపింది.
అవును సార్. సార్ నేను మంచి సార్ ఆగమ్మా, నేను మంచిర్యాల నుంచి పొద్దున ఐదు గంటలకు మేము వచ్చినాం సార్.
బట్టలు తీసి ఇంట్లో వారేసింది.
మేము మా అమ్మ మా నాన్న వేరే మా ఇంటి దగ్గర అన్నోళ్ళు ఒక నలుగురు తీసుకొని వచ్చి నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తలేడు. ఈయన రెండు నెలల నుంచి మా దగ్గరనే ఉన్నారు సార్. రెండు నెలల నుంచి ఇప్పటికి నాలుగు సార్లు వస్తే నాలుగు సార్లు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది సార్. నాలుగు సార్లు మెడల్ బట్టి వెళ్ళగొట్టుడు. ఆయన హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఆయన ఇప్పుడు మేము వచ్చి మేము పొద్దుగాల ఐదు గంటలకు వచ్చినాం సార్.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఏమైంది ఇప్పుడు?
పొద్దుగాల ఐదు గంటలు మంచిర్యాల నుంచి బయలుదేరితే ఇక్కడికి వచ్చారు పది అయింది సార్. పది గంటలకు నేను ఇక్కడికి వచ్చి నేను హైదర్షా కోట నుంచి కాళీమందిర్ దాకా మొత్తం వెతికే దాకా కూడా మా అన్న ఏడంటే ఇంకా ఉల్టా మా ఏడని మమ్మల్ని అడుగుతుంది సార్. అయినా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంటికి పోయి అడిగిన మళ్ళీ అడిగి మళ్ళీ
లోగో కింది కొంచెం
ఇప్పుడు ఆమె ఆయన ఎట్లా చనిపోయింది అంటున్నావు, అది చెప్పాయా?
ఆమె ఈమెనే చంపేసింది సార్.
ఎట్లా చంపింది?
ఎట్లా ఎట్లా చంపిందంటే ఎట్లా చంపిందంటే నేను కోటాలాయరా సార్.
మాకు తెలియదు. ఇంకేం ఇక్కడ ఏంటంటే ఏం చేసుకున్నారు ఏం చేసుకున్నారు మాకే ఎడతారు.
ఆమె ఆల్రెడీ చెప్పిండు, ఆమె నన్ను బతకనిస్తలేదు, నాకు అవసరం లేదంట అంది. ఆమెకి ఇక్కడ ఇంకొక ఇల్లీగల్ ఎఫైర్ కూడా ఉందని మా అన్న చెప్పింది సార్. ఆ మనిషి ఎవరు అనే పేరు కూడా మాకు అంత ఐడియా లేదు. ఒక మనిషితోటి మాత్రం రెడ్ హ్యాండెడ్ గా చూసినా అని ఏడ్చుకుంటా మాకు చెప్పిండు సార్. అయితే ఇంకొకటి సార్ చెప్పండి, వీడియో ఒకటి సార్ ప్లీజ్ దయచేసి.
ఆయన మైండ్ బట్టలు చేసుకుంటే
ఒక వీడియో పిలిపించింది సార్. ఆయన వాళ్ళ అన్నని పిలిపించి ఇంట్లోనే మా వదిన మా వదిన వాళ్ళ అన్నని మంచిర్యాల నుంచి పిలిపించి లంజవాడుగా గింజవాడుగా ఇష్టం ఉన్నట్టు తిట్టి
ఎవరన్నా?
తాగుతాండు
పండుకున్నోని పండుకున్నోని ఇష్టం ఉన్నట్టు కొట్టి ఈ డొక్కలు ఇష్టం ఉన్నట్టు దాన్ని ఆయన ఆయన కనీసం ఆయన పొజిషన్ ఏందున్నా చూసుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు.
సెల్లని తీసుకొని
చెల్లెని తీసుకొని వాడు వెళ్ళిపోయిండట. వెళ్ళిపోయినాక వీళ్ళు వెళ్ళిపోయినాక మా అన్న ఏడ్చుకుంటా నన్ను కొట్టిర్రు, నాకు లేవత్తలేదు. నేను already spinal cord injured person, కాలు లేవదు.
సరే, ఇప్పుడు ఇద్దరు ఇద్దరు గొడవ అవుతుంది భార్య భర్తల మధ్యన.
ఇద్దరు భార్య భర్తల రెండు నెలల ఈమె కథం రెండు నెలల నుంచి భర్తతో సంబంధం లేదు. మా చుట్టాలు కూడా ఫోన్ చేస్తే ఆ ఇట్లా ఏందే మరి కనీసం పోయి మీ అత్తమావ కన్నా చెప్పుకో, తాగుతాడు అంటాను కదా, మరి తాగుతా మీ అత్తమావ కన్నా చెప్పుకో. మరి ఇన్ని రోజులు తాగంది. ఇప్పుడు దానికి మూడు రోజుల ముందే వీళ్ళతో వీళ్ళ ఫ్యామిలీతో పది రోజులు తిరుపతి ట్రిప్ అరుణాచలం అన్ని తిరిగి వచ్చిండు. మూడు రోజులలోనే తాగుతాడు తాగుతాడు అని అన్నతోటి కొట్టిపిచ్చింది. కొట్టిపిచ్చినాక మళ్ళీ ఏం చేసింది, మా ఇక్కడ అవగారింటికి పోయింది. ఈ ఆమె ఒక గేమ్ సార్ మొత్తం. మా పెద్ద మనుషులు ఎవ్వరు
అంటే ఇప్పుడు ఏమైంది అనుకుంటున్నావు నువ్వు?
ఆయన కొట్టించాడు.
జరాగా జరాగమ్మా ఆగబ్బా, ఒక్కరు చెప్పను జర ఆగ చెప్పను ఇక్కడ.
భర్తల గొడవ అయిందట. ఎట్లా గొడవ అయిందంటే, ఈయనకు బిడ్డ పుట్టింది, ఇరవై ఒకటికి వచ్చింది. ఇరవై ఒకటికి వచ్చి ఒక రెండు గంటల నుండే అయ్యో ఎందుకు పోతున్నావు బిడ్డ అంటే, అత్తమ్మ రేపు తిరుపతి పోవాలి, తిరుపతి వచ్చినాక పిల్లల్ని తీసుకొచ్చి పదిహేను రోజులు అంటే పది రోజులు అంటే ఉంటావు అంటే, అయ్యో ఒక పిల్లని తీసుకొని రాలేదు బిడ్డ, ఒక పిల్ల కాదంటే మేము తిరుపతి వచ్చినాక అత్తాం కదా అత్తమ్మ, మేము అత్తాం. సరే బిడ్డ పోన్నా. తిరుపతి పోతే
కూర్చొని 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 కూర్చొని.
అయితే తిరుపతి పోతే మరి వాడు మేన్నరం ఆయనకు దెబ్బతిన్నది పదిహేను పదహారు ఏళ్ళ కింద యాక్సిడెంట్ అయ్యి, మా ఊళ్ళో గంగాధర్లో యాక్సిడెంట్ అయ్యి మేన్ నరం ఎవరు ఎవరికి పని వచ్చే నరం దెబ్బతింటే నిమిషంలో కేసుకొచ్చినాం. నిమిషంలో మూడు లక్షలు పెట్టుకున్నాం. మా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, అప్పుడు ఉండేపటికి లేకపోతే అప్పుడు కథ అయినా నేను తేడకపో సార్. అప్పుడు మూడు లక్షలు పెట్టుకుంటే ఈ నరం ఆపరేషన్ చేసి ఇప్పుడు కుట్లు సార్
సరే, ఇప్పుడు ఏమైందమ్మా మళ్ళీ మీకు ఏమైంది చెప్పు ఏమైంది
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు లొల్లి పెట్టుకున్నారా?
ఏమైంది మీకు? ఇప్పుడు ఏమైంది?
లొల్లి పెట్టుకుని జరుగుతున్నాయి.
సార్ రెండు మొత్తం హైదర్ షా కోట్ల నుంచి ఇక్కడ వరకు కాళీ మందిర్ ఇదంతా అయ్యో ఈ అన్నోళ్ళం పట్టుకొని వాళ్ళకు వాళ్ళు కలుతాను, మీ దండం పెడతా, మీ బాంచని అనుకుంటా పలానా గిట్ల ఉంటాడు, పలానా మనిషి పలానా వ్యక్తి అనుకుంటా మొత్తం.
బిడ్డ ఆడికి అనుకున్నా రెండు నెలలు నువ్వు ఎందుకు అన్న గురించి పట్టించుకుంటున్నావు? మేము ఈయన తిట్టుడు, మేము భార్య పట్టించుకున్నప్పుడు నీకే నన్ను ఇటు అన్న ఇటు.
నా కొడుకు పిరుకోడు అనుకోలే, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు అనుకున్నా. నా కొడుకు పిరుకోడు అనుకోలే, నేను పిరుకోను కాదమ్మా, నా కాలు మొక్కి నా మోని కాలు మొక్కి వచ్చిండు అమ్మ, నేను పిరుకోను కానీ అమ్మ.
ఓ అమ్మ, ఓ చెప్పు, నువ్వు ఎప్పుడు నేను ఎంతగానో చేసినా భగవంతుడు. ఓ అమ్మ, నా దేవుడు తండ్రి. ఓ అమ్మ, హాస్పిటల్ తీసుకుంటే బతుకు. అదే తాగుతున్న పైసలు ఉంటుంది అని చెప్పింది. ఓ అమ్మ, తొమ్మిది నెలల పాటు చెప్పుకుంటూ వచ్చింది వాళ్ళ అమ్మ.
తీసుకుపోయారా? ఉందా?
ఇంకెంతసేపు ఆంటీ, ఇప్పుడు లేట్ అయింది ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
తీసుకుపోయారా? ఉందా?
నేను పూజలు చేస్తాను, నా పూజలు లేవైనా అమ్మ, ఏ జిల్లా
క్యాబే నడిపిస్తాడు. గొడవలు చేసుకుండు.
నేను ఆయన కోసం ఏమి చేస్తున్నానమ్మా? ఓ అమ్మ,
ఇద్దరు మొగోళ్ళు అది బరోబ్బరి. నా కొడుకు చెప్పిండు, నా కళ్ళల్లో మెరిసిందన్ను. మొగోని కళ్ళలో మెరిస్తే ఆడదన్న కథ చేస్తాడు, మొగోడన్న కథ అవుతాడు, మొగోడన్న కథ అవుతాడు, ఆడదన్న కథ చేస్తాడు.
అన్న మంచిర్యాల నుంచి నేను వచ్చేదాకా, మంచిర్యాల నుంచి నేను వచ్చి చూసేదాకా
మొగోని ఆడదాని కళ్ళ మొగోని కళ్ళలో ఆడి అనమాట అంటే వాడన్న కథ అవుతాడు, అన్న కథ అవుతాడు.
తీపించుకోలేసిన అమ్మ, హాస్పిటల్
ఏం పేరు?
శ్రీనివాస్ అన్న, శ్రీనివాస్.
అమ్మ, తొమ్మిది నెలలు అమ్మ.
మొన్న దాకా చెప్పిండు అన్న, ఇట్లా కాదని మన కానిస్టేబుల్ మొగిలా గిట్ట ఫోన్ చేసిన అన్న, గిట్ల గిట్ల ఉంది, ఇట్లా ఇబ్బంది అవుతుంది అంటూ చదివి అని.
అమ్మ కొంచెం అది హెల్త్ ఇష్యూలోనే దగ్గర పెట్టుకోమన్నా, నేను కరీంనగర్కి వెళ్ళండి అనుకున్నా.
ఫోన్ నాలుగు రోజుల నుంచి ఫోన్ గుంజుకుంటాట, ఫోన్ గుంజుకుంటా
ఆ శ్రీకాంత్ నేను తీసుకురాకు. మన దెబ్బలు చేస్తే అవసరం లేదు. మన మనల్ని మనం పోగొట్టుకోగలుగుతాం. మన అర్థం మన మనన్న మనకెవరు కొడుక
సార్ ఐదు ఐదు గంటలకు సార్ పొద్దుగాల ఐదు గంటలకు తిరిగేదాకా కూడా భర్త కోసం ఇంట్లో ఉన్నది సార్, ఇంట్లో ఉన్నది మా అన్న కోసం మొత్తం హైదర్ షా కోట్ల నుంచి ఇక్కడ వరకు కాళీ మందిర్ ఇదంతా అయ్యో ఈ అన్నోళ్ళం పట్టుకొని వాళ్ళకు వాళ్ళు కలుతాను, మీ దండం పెడతా, మీ బాంచని అనుకుంటా పలానా గిట్ల ఉంటాడు, పలానా మనిషి పలానా వ్యక్తి అనుకుంటా మొత్తం ఊరంతా తిరుక్కుంటా వస్తే ఇక్కడికి వచ్చేవారు సిచ్యువేషన్.
దీపాలు ఎరుగుతున్నాయి.